హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము నీల్వాయి ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చినాం.
ఇప్పుడైతే మనం చూస్తున్న నీల్వాయి ప్రాజెక్ట్ ఇది. చూడడానికి చాలా పెద్దగానే కనిపిస్తుంది చూడండి. ఒక ఫుల్ అటు పైన మొత్తం జంగల్ ఉంటుంది నీల్వాయి ప్రాజెక్ట్ పైన. ఆ జంగల్ నుంచి నీళ్ళు వచ్చే నీళ్ళు అన్నీ ఇక్కడికి ప్రాజెక్టులకు వస్తాయి. ప్రాజెక్ట్ కింద పొలాలు చేసుకుంటున్నారు. పొలాలు అయితే ఒక్కొక్కరు రెండు సార్లు వేస్తారు, ఒక్కొక్కరు అయితే కొందరు అయితే మూడు సార్లు కూడా తీస్తున్నారు పొలం.
నేను ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ చూడలేదు. అక్కడ సూర్యుడు అయితే చూడండి ఎట్లా కనిపిస్తున్నాడో.
ఇదైతే కట్ట. కట్ట చూడడానికి చాలా పొడుగుంది, ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు. మేము కట్ట పొడుగు అయితే మేమైతే నడవలేదు. ఇక పైన నడవడానికి కొంచెం భయం అయింది, ఎంత దూరం అంటే ఇక అని చెప్పి కొంచెం దూరం ఇప్పుడు నడుచుకుంటే పోదాం. కొంచెం దూరం అయితే అటు సైడు ఒక కిలోమీటర్ అయితే నడిచినాం మేమైతే. చూడండి ఇక మెల్లమెల్లగా ఇట్లా పోతున్నా. ఇక్కడ చూడడానికి ఎంత బాగుంది చూడండి. ఇక అన్ని చెట్లే ఉన్నాయి, ఇక్కడ ఏం కనిపిస్తలేదు. ఇవన్నీ తుమ్మ చెట్లు, రేగి చెట్లు, కంప చెట్లు, అన్ని మూల కంప చెట్లే ఉన్నాయి. వేప చెట్లు చిన్న చిన్న అన్ని బాగా పెద్దగా లేక కట్ట మీద చెట్లు అన్నీ. ఎందుకంటే ఈ కట్ట మొన్ననే కొత్తగా పోసారు కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది కావచ్చు అంతే.
ఇటు సైడా అమ్మో, ఇటు సైడ్ పట్టాలని కలిసి
ఇక ఇక్కడ చూడండి, ఇగో సూర్యుడు కనిపిస్తున్నాడు. ఒక్కొక్కసారి అయితే నీట నీళ్ళు కనిపిస్తున్నాడు, మళ్ళీ పైన కనిపిస్తున్నాడు, రెండు సూర్యులా కనిపిస్తున్నారు.
ఒక కాడ ఆపుతాయి.
కానీ ఇప్పుడు ఇక్కడికి ఇటు సైడ్ వచ్చేసరికి పైన ఒకటే కనిపిస్తున్నది. ఇక చూడండి, ఇగో పెద్దది. ఇక్కడ బర్డ్ వాక్ నిర్వహిస్తున్నారు. ఇటు బూస్నాయి సైడ్ ఫారెస్ట్ వాళ్ళు బర్డ్ వాక్ నిర్వహిస్తున్నారు. చాలా రకాల పక్షులు వస్తున్నాయి. ఇగో ఇక్కడ చూడండి, సూర్యుడు అయితే రెండు రకాలుగా కనిపిస్తున్నాడు, ఒకటి వాటర్లో ఒకటి పైన. చూసారా, ఇక్కడికైతే చాలా రకాల పక్షులు వస్తున్నాయి.
ఇంకా పెద్ద పెద్ద గొంగలు కూడా వస్తున్నాయి.
అవి వాటి నేమ్స్ తెలియదు కానీ చాలా పెద్ద పెద్ద పక్షులు వస్తున్నాయి మా ఇక్కడికైతే. ఎండాకాలం అయితే వచ్చి ఇక్కడే స్టే చేస్తే అవి కొన్ని అయితే ఈ పక్షులు అయితే కొన్ని అయితే చూడడానికి చాలా మంచిగా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూసిన కొద్ది ఇక్కడే చూడాలనిపిస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ ఇక చీకటి అవుతుందని చెప్పి ఇక వెళ్ళాలి కాబట్టి రిటర్న్ వెళ్తున్నాం మేమైతే. ఈ నీల్వాయి ప్రాజెక్ట్ అయితే మంచిర్యాల డిస్టిక్లో ఉంది. మంచిర్యాల డిస్టిక్ నుంచి చెన్నూరు పోవాలి, చెన్నూరు నుంచి మళ్ళీ నీల్వాయి రావాలి. నీల్వాయి పక్కనే బూస్నాయి విలేజ్ ఉంటుంది. ఆ బూస్నాయి విలేజ్ పక్కకే ఉంటుంది ఇది. ఈ చెరువు కట్ట కింద మొత్తం బూస్నాయి విలేజ్ ఉంటుంది. ఈ విధంగా మంచిర్యాల నుంచి రెండు బస్సులు ఎక్కాలి మొత్తానికైతే. ఇంక లాస్ట్ రిటర్న్ వచ్చేస్తున్నాం మేము.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మా బాబు చెప్తున్నాడు. Okay, bye bye.
Subscribe.